Praise the Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. జెఫన్యా 1వ అధ్యాయము 3వ వచనంలో, మనుషులనేమి పశువులనేమి నేను ఊడ్చివేసేదను, భూమి మీద ఎవరునూ లేకుండా మనుష్య జాతిని నిర్మూలము చేసేదను. ఇదే యెహోవా వాక్కు. ప్రతిరోజు నిద్రలేవగానే ప్రతి ఇంట్లో ఊడ్చే కార్యక్రమం ఉంటుంది. ఇంట్లో పనికిరాని చెత్తంతా తీసి దిబ్బలో పడేస్తాం. ఎంత ఖరీదైనా పనికిరాని వాటిని ఇంట్లో ఉంచుకోము. ఇంట్లో ఏ పని పాట చేయకుండా ఇంటికి ఏ మాత్రం ఉపయోగపడని మనుషులనైనా ఇంట్లో ఉంచుకోవడం చాలా భారంగా అనిపిస్తుంది. ఈ సృష్టి మొత్తాన్ని దేవుడు 6 రోజుల్లో పూర్తి చేశాడు. దేవుడు చేసిన ప్రతిదీ ఆయనకు చాలా మంచిదిగా కనిపించింది. 6వ రోజు మనిషిని చేయడంతో సృష్టిని ముగించాడు. అయితే దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపంతో తన కోసం సృజించుకున్న మనుషులను బట్టి దేవుడు ఏ మాత్రము సంతోషంగా లేడు. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను అని ఆదికాండం 6:6లో చూస్తాం. తాను సృష్టించిన సృష్టి మొత్తము కేవలం మనిషి కోసమే చేసి ఈ సృష్టి మొత్తం మీద మనిషికి అధికారం ఇస్తే, కృతజ్ఞత లేని మనిషి తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టినట్టు దేవుని మీదనే తిరుగుబాటు చేసి కృతజ్ఞతహీనుడైతున్నాడు. అయినప్పటికీ తాను ఎంతో ఇష్టపడి చేసుకున్న మనిషి కోసం సృష్టించిన ఈ సృష్టిని పాడు చేయడం ఇష్టం లేక తన ప్రేమను అర్థం చేసుకుంటాడని ఎంతో ఓర్పుతో సహనముతో మనుషులను శిక్షించకుండా భరిస్తూనే ఉన్నాడు. మనిషి ఆ ప్రేమను అలసుగా తీసుకొని హృదయపూర్వకంగా పాపాలు చేస్తుంటే దేవుడు ఇంకెంతకాలం సహిస్తాడు? పనికిమాలిన చెట్టు కాని ఫలాలు ఫలించును, మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అని మత్తయి 7:17 నుండి 19 వచనాల్లో చూస్తాం. అందుకే పనికిరాని ప్రతి చెట్టుని నరికి ఎలా అయితే అగ్నిలో వేస్తామో అలాగే కృతజ్ఞతహీనుడైన మనిషిని నామరూపాలు లేకుండా చేయడానికి కంకణం కట్టుకున్నాడు. నోవహు కాలం నుండే మనుషులను ఊడ్చేయడానికి దేవుడు పూనుకున్నాడు. జలప్రలయం ద్వారా అప్పటి ప్రపంచంలోని మనుషులందరినీ సర్వనాశనం చేశాడు. అప్పటి నుండి దేవునికి ఉపయోగపడకుండా తాను చెడిపోతూ ఇతరులను చెడగొట్టే పనికి మాలిన చెత్తలాంటి మనుషులను ఊడ్చి శ్మశానాల్లో పడేస్తున్నాడు. ఈ ప్రపంచంలో ప్రతిరోజు ప్రమాదాలు, హత్యలు, ఆత్మహత్యల ద్వారా లక్షల మంది చనిపోతున్నారు. అంతేకాదు, సునామీ, తుఫాను, వరదలు, భూకంపాలు, తెగుళ్ళు తెప్పించి ఊర్లకి ఊర్లనే లేపేస్తున్నాడు. మనమేదో సురక్షితంగా ఉన్నామని సంతోషిస్తున్నామేమో. మనం మారడానికి దేవుడు మనకిచ్చిన సమయం దాటిపోతే దేవుడు ఊడ్చిపాడేసే చెత్తలో మనం కూడా ఉంటాము.
ముఖ్యంగా మారుమనసు పొందని క్రైస్తవులని దేవుడు ముందుగా శిక్షిస్తాడు. మీరు మారుమనసు పొందని ఎడల మీరందరినూ అలాగే నశింతురు అని లూకా 13:3లో చూస్తాం. కాబట్టి దేవుడు మనల్ని ఊడ్చి పారేయక ముందే మారుమనసు పొంది దేవునికి ఉపయోగపడేలా జీవిద్దాం. ఈ లోకంలో జీవించినంత కాలము నీకు అవిధేయులమై జీవించి నీ శిక్షకు గురి కాకుండా మేము మారుమనసు పొందినట్లు నీ కృప అనుగ్రహించుమని ఆయన్ను వేడుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ వాక్య సందేశం మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.